Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల తరుణంలో సర్వేలు అనేవి సర్వసాధారణమే, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అలాంటిది ఇంకొక సరికొత్త సర్వే అని వచ్చింది. కాకపోతే వీళ్ళు చేసినటువంటి సర్వే ఏంటంటే కేవలం రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయంటే ఎస్సీ ఎస్టీలకి కేటాయించినటువంటి రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల మీద అందులో ఉన్నటువంటి ఓటింగ్ సరళి ఎలా ఉండబోతుంది, ఎవరికి మద్దతుగా ఉన్నారు అనేటువంటి దాని మీద కూలంకషంగా అక్కడ చాలా పెద్ద లెవెల్లోనే సర్వే చేశారు. పీపుల్స్ పల్స్ అనేటువంటి సంస్థ ఇరవై తొమ్మిది ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాలు, ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించి పరిస్థితి ఏంటి అనేది తీసి కాస్ట్ వైజ్ గా కూడా ఎవరికి అక్కడ పట్టం కట్టబోతున్నారంటే ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీలే ఇలా ఉంటే ఇంకా రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి విషయం. సో ఇక్కడ ఓవరాల్ గా తీసుకున్నప్పుడు ఎలా ఉంది ఏంటి అని చూస్తే ఏ పార్టీకి ఎవరెలా ఉన్నారంటే కాపు సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం వాళ్ళు అక్కడ మద్దతుగా ఉంటే డెబ్బై మూడు శాతం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి అనుకూలంగా ఉన్నారు. ఇతరులకు ఒక రెండు పాయింట్ లెవెన్ పర్సెంట్ అలా ఉన్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గం యాజ్ యూజువల్ గా డెబ్బై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. ఇరవై నాలుగు శాతం కూటమి వాళ్ళకి ఉన్నారు. ఇక కమ్మ సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి పది పది శాతం మాత్రమే అక్కడ మద్దతుగా ఉన్నారు. ఎనభై తొమ్మిది శాతం కూటమి వైపే ఉన్నారు. ఇక బ్రాహ్మణులు నలభై ఏడు శాతం ఏమో వైఎస్ఆర్సీపీకి, నలభై ఐదు శాతం ఏమో కూటమికి, ఎనిమిది శాతం ఇతరులకి ఉన్నారు. నాకు అర్థం కాదు బ్రాహ్మణులకి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని చెప్పి వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు అనేది. అంటే మేబీ మల్లాది విష్ణుకి సీటు కానీ లేదంటే కోన రఘుపతికి సీటు కానీ ఇచ్చారు, ఇద్దరికి ఇచ్చారు అన్నటువంటి దాంతోట దేవాలయాల మీద దాడులు చేశారు, పురోహితులు పొట్టగొట్టారు, వీటితోట వాళ్ళే ఆలోచించుకోవాలి. నేనేం మాట్లాడలేను దాని మీద, ఎందుకంటే పెద్దవాళ్ళందరూ కూడా చదువుకున్న యువత ఉన్నారు కనీసం, మరి వాళ్ళు ఎందుకున్నారు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. సరే, ఇక వైశ్యులు వచ్చేసరికి ఇరవై నాలుగు శాతం వైఎస్ఆర్సీపీకి ఉన్నారు, అరవై ఎనిమిది శాతం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి వైపు ఉన్నారు. ముస్లింలు ఇప్పటికీ యాభై ఐదు శాతం మంది వైఎస్ఆర్సీపీ వైపు ఉంటే నలభై శాతం మంది తెలుగుదేశం కూటమి వైపు ఉన్నారు. అలాగే ఎనిమిది శాతం మంది, నాలుగు శాతం నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది మూడు శాతం ఇతరులకి అని చెప్పి. అలాగే క్రిస్టియన్స్ అరవై తొమ్మిది శాతం వైఎస్ఆర్సీపీ, ఇరవై రెండు శాతం కూటమి. బీసీలు ముప్పై ఐదు శాతం జగన్మోహన్ రెడ్డికి, అరవై శాతం కూటమి వైపు ఉన్నారు. అలాగే మాలలు యాభై తొమ్మిది శాతం వైఎస్ఆర్సీపీకి, ముప్పై నాలుగు శాతం తెలుగుదేశం పార్టీ కూటమికి. మాదిగ సామాజిక వర్గం ముప్పై తొమ్మిది శాతం జగన్మోహన్ రెడ్డికి, యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక శాతం కూటమి వైపు ఉన్నారు, ఇతరులకి ఐదు పాయింట్ మూడు మూడు. ఇక ఎస్టీలు షెడ్యూల్డ్ ట్రైబ్స్ యాభై ఒక్క శాతం జగన్మోహన్ రెడ్డికి, నలభై నాలుగు శాతం తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఉన్నారు. ఇతరులు అదర్ ఎస్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు షెడ్యూల్ కాస్ట్ లో కాకుండా మిగతా నుంచి వచ్చిన వాళ్ళు నలభై రెండు శాతం వాళ్ళ వైఎస్ఆర్సీపీ వైపు ఉంటే నలభై ఆరు శాతం వచ్చేసి కూటమి వైపు ఉన్నారు, పన్నెండు శాతం ఇతరుల వైపు ఉన్నారు. సో ఓవరాల్ గా తీసుకున్నప్పుడు కేవలం ఇక్కడ చేంజ్ అనేది ఎలా ఉంది అంటే కూటమి వైపే ఎక్కువగా ఉన్నారు. కేవలం ఒక రెండు సెగ్మెంట్లు తప్ప మొత్తం మేజర్ మిగతా వాళ్ళందరూ కూడా కూటమి వైపే ఈ మొత్తం ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నారు అనేది తెలుస్తుంది. సో ఇక్కడ కమ్మ బీసీ సామాజిక వర్గంలో కసి అనేది కనిపిస్తుంది అంటున్నారు. అలాగే కాపులు, వైశ్య, క్షత్రియ కులాల్లో గట్టి అభిమానం అనేది ఉంది. ఇక మాదిగల్లో కూడా మార్పు అనేది కనిపిస్తుంది. రెడ్లు మొత్తం క్రిస్టియన్లోనే ఉన్నారనేది చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ అలయన్స్ కి ఇప్పుడు వచ్చేటువంటి సీట్లు అంటే ఈ ఇరవై తొమ్మిదిని బేస్ చేసుకొని ఇది నిజంగానే చాలా గట్టిగా సర్వే అనేది జరిగింది. బేస్ చేసుకుని చూస్తే నూట నలభై ఆరు నుంచి నూట యాభై ఐదు సీట్ల మధ్యలో వచ్చేటువంటి అవకాశం కూటమికి ఉంది అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. మరి అంటే ఇక్కడ ప్రతిపక్షం ఉండాలి, అధికార పక్షం కూడా ఉండాలి. కానీ ఇటువంటి ఇప్పుడున్న అధికార పక్షం ఏదైతే ఉందో ఇటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో కూడా ఉండకూడదు అనేది వ్యక్తిగతంగా నా భావన. ఎందుకంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కూడా అబద్ధాల ప్రచారం అనేది చేశారు ప్రతి దానికి కూడా. ముప్పై ఐదు మంది కమ్మ డిఎస్పీలు అమరావతి అమరావతి అన్నారు, భ్రమరావతి అన్నారు, శ్రీవారి పింక్ డైమండ్ అన్నారు, శ్రీ స్వామివారి పోటు నగలు అన్నారు, తర్వాత తిరుమల భూములు అన్యాక్రాంతం అన్నారు, ప్రసాదాల్లో ఇదన్నారు, భూములు మన దళితులకు ఇచ్చినటువంటి భూములు కొట్టేశారు, ఇది చేశారు, అది చేశారు, అసైన్డ్ భూములు అన్నారు. ఇంకా వరుసగా చెప్పుకుంటూ పోతే ఆరు లక్షల కోట్ల అవినీతి చక్రవర్తి అని, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఇలా ప్రతి దాంట్లోనూ అబద్ధాలు, గొడ్డలిపోటుని గుండెపోటుగా చేసినటువంటి వీళ్ళు నిజంగా చట్టసభల్లో కూర్చోవడానికి అర్హులు అని మీరు భావిస్తున్నారా? నేనైతే భావించట్లేదు డెఫినెట్ గా. సో మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.